అనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి స్టూడియో పాటు ఉన్నారు karate kalyani గారు. వారితో మాట్లాడదాము. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
ఒక విధంగా చూసుకుంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా రిపోర్ట్స్ చూపించి ఈ విధమైన తప్పు జరిగింది అని చెప్పారు. అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఈరోజు వచ్చి అబద్ధాలు చెప్తారని మనం అనుకోలేని సిచ్యువేషన్. ప్రతిదీ ముందు వెనక ఆలోచించి చెప్తారు, ఎందుకంటే హిందువుల మనోభావానికి సంబంధించిన అంశం కాబట్టి. కప్పిపుచ్చుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు వై అలానే వైవి సుబ్బారెడ్డి గారు చేస్తూ వస్తున్నారు. ఇటు pawan kalyan గారు ఉపేక్షించేది లేదు, ఎంతటి వారైనా సరే శిక్షింపబడాల్సిందే అనేసి అంటున్నారు. మీరేమంటారు? ఈ దీనికి సంబంధించి నిజంగా తప్పిదం జరిగిందంటారా?
ఖచ్చితంగా జరిగిందని అంటాను. Tirupati తిరుమల తిరుపతిలో లడ్డు వివాదం ఈరోజు బయటికి రావడం, వెలుగులోకి వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారు వేసిన కమిటీ, వాళ్ళు సేకరించిన ఆధారాలు, దాని తాలూకా వివరణ అంతా తెలుసుకొని వాళ్ళు ఒక ఒక టూ త్రీ మంత్స్ దాని గురించి రెండింటిని పరిశీలించిన తర్వాతనే ఆ నివేదిక వచ్చి ఉంటుంది. దానిలో అవకతవకలు జరిగాయి అని తెలియడానికి మీరు అప్పుడెప్పుడో జరిగితే ఇప్పుడేంటి అని అంటే ఏదైనా చేసేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది, టైం టేకింగ్. వెంటనే రిపోర్ట్ ఇచ్చారుగా, వన్ డేలో టూ డేస్లో రాదుగా. దానికి ఒక నివేదిక రావాలంటే దానికి ఒక టైం పడుతుంది. ఆ టైం వరకు ఉండి అప్పుడు జరిగింది కదా ఇప్పుడు జరిగింది కదా అని ఏదో వాళ్ళు తప్పు తప్పు కప్పిపుచ్చుకోవాలి కాబట్టి చెప్తే ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు చేసిన అరాచకాలు ఇన్నా అన్నా ఒక్కటే అంటారా? తిరుమలలో ఓన్లీ లడ్డు వివాదం ఒకటేనా? తిరుచానూరు అమ్మవారి ఆలయానికి వంద మీటర్ల దూరంలో మద్యం మాంసం దుకాణాలు, మాంసాన్ని అమ్ముతుంటే నేను రెడ్ హ్యాండెడ్గా నేను వెళ్ళి లైవ్ కూడా పెట్టాను, నా ఫేస్బుక్లో ఉంటుంది అది. వెళ్ళి డైరెక్ట్గా ఒక ముస్లిం జంట అమ్ముతుంటే చికెన్ పకోడీ వంద మీటర్లు ఎదురుగా కోనేరు ఎదురుగా అమ్మవారు కోనేరు, మీరు ఎంత మినిమం డిస్టెన్స్ ఉండదా అక్కడ పకోడీ చికెన్ పకోడీ అమ్ముతుంటే, అది శనివారం నాడు. తిరుపతిలో శనివారంకి ఎంత ప్రాముఖ్యత, అలాంటి శనివారం నాడు పకోడీలు అమ్ముతున్నారు అక్కడ. నేను వెళ్తే వెంటనే ఆపేశారు. ఆ చుట్టుపక్కల నాలుగు షాప్స్ ఉంటే నేను గట్టిగా వెళ్ళని మాట్లాడితే వెంటనే తీసి, ఎవరిచ్చారు మీకు పర్మిషన్ అంటే పంచాయతీ సెక్రటరీ. అంటే అక్కడ పంచాయతీ పరిధిలో వాళ్ళకి తెలిసి వాళ్ళు తెలుసుకొనే చేస్తున్నారు. అంటే ఆ సెక్రటరీలు వాళ్ళందరికీ ఇందులో లేదా భాగం, మొత్తం అంతా వాళ్ళు చేయాల్సిందే కదా. వాళ్ళందరూ వీళ్ళకి పర్మిషన్స్ ఇస్తారు. మాంసం కొట్లు మద్యం కొట్లు ఉండకూడదుగా గుళ్ళ పక్కన. అలాగే ఇదొక విధంతో పైన కొండపైన వాటర్ బాటిల్స్, హోటల్స్ కింద ప్రైవేట్ హోటల్స్ కూడా చాలా కాస్ట్, మనం ఎంత ట్రై చేసినా మనం అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంటాయి. అందుకే పైన దొరకట్లేదు, పైన కూడా అలానే అయిపోయింది. సో ఎక్కడ చూసినా ప్రతి దగ్గర పార్కింగు, హోటల్స్, వాటరు, ఫుడ్డు ప్రతి దగ్గర కూడా మొత్తం అంతా అది ఒక ఏంటంటే తిరుపతి అంటే కలియుగ వైకుంఠం కాబట్టి ఆ కలియుగ వైకుంఠంలో స్వామి ఉంటారు. స్వామిని దర్శించాలి అంటే మనం తిరుపతి వెళ్ళాలి. తిరుపతి అంటే అందరికీ అందరి అంత దూరంలో ఉన్నాడు, ఏడు కొండల పైన ఉన్నాడు స్వామి, మొక్కు చెల్లించుకోవాలి, కాలినడకను వెళ్ళాలి, పొర్లు దండాలు పెట్టాలి అని ఎన్నో ఆశలతో వెళ్ళిన భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కాంట్రాక్టర్ థామస్ వాడి పేరు, థామస్ అనేవాడు సప్ సప్లై చేస్తున్న నెయ్యిలో కల్తీ ఉంది, వాడికి జంతు కళేబరాలతో తయారు చేసే అలవాటు ఉంది, ప్యాకింగుల్లో తెలియదు కాబట్టి చేసి పంపించేస్తున్నారు. కొంత ఇంత క్వాంటిటీ నెయ్యి ఉంటే దానిలో ఇంత క్వాంటిటీ ఇవన్నీ కలిపేసి ఏదో చేస్తే ఏదో తేడా ఉంది అనుకుంటారు. బ్రాహ్మణులకు కూడా తెలియదు కదా కొంతమందికి, ఏం తెలుస్తుంది వాళ్ళకి, ఏమైనా ఇవన్నీ స్మెల్ తెలుస్తాయి కానీ తేడా ఉంది తేడా ఉంది అనుకుంటారు, బట్ ఏదో వస్తుంది అనుకుంటారు. సో ఇంత తేడాగా థామస్ అనే వ్యక్తి చేస్తూ ఉంటే ఐదు సంవత్సరాలుగా ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాము మనలాంటి వాళ్ళం స్వామిని మొక్కడానికి, స్వామిని దర్శించుకోవడానికి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటాం? అన్నిసార్లు మనం తిన్న లడ్డు అదే అన్నప్పుడు మనకి ఇప్పుడు వికారం అయిపోతూ ఉండదు. ఎలాంటి పరిస్థితిలో ఉంటాం మనం, ఎంత బాధ మనలా ఎంతమంది. ఇంకా మనం నాన్ వెజిటేరియన్స్ పర్వాలేదు, వెజిటేరియన్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత బాధపడతారు తెలుసో తెలియకో భగవంతుడి దగ్గర వాడెవడో అపచారం చేస్తే దానికందరికి మనం కూడా తీసుకున్నామే అంటే మనకు తెలియని చే తెలియక చేసినప్పుడు అది అంటుతుంది పాపం అని అలా అనరు. అయినప్పటికీ మనకి మానసిక క్షోభ ఉండిపోతుంది కదా. ఎంతమంది భక్తులు ఎంత పెయిన్తో భరిస్తుంటారు, ఎంతమంది నిష్ఠాగరిష్ఠులు ఎంత బాధపడి ఉంటారు, ఎంతమంది బ్రాహ్మణోత్తములు పండితోత్తములు ఎంత పిచ్చి పిచ్చిగా వాళ్ళకి నైట్ నిద్ర రాకుండా ఈరోజు దాకా నేను తెలిసిన దగ్గర నుంచి వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ఒక ఇంకా చెప్పాలంటే ప్రాయశ్చిత్తాలు కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు.
గత ఐదేళ్ల ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో టీటీడీకి సంబంధించి ఈవో అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, అక్కడ కనీసం హిందూ ధర్మాల్ని పాటించేవారు, హిందుత్వం గురించి తెలిసిన వాళ్ళని మాత్రమే నియమిస్తూ రావాలి. కానీ ఈ ప్రభుత్వంలో ఇతర మతస్థుల్ని మాత్రమే అక్కడ నియమించారు. ఇటు ఈరోజు మనకి నెయ్యి సప్లై చేసే వాళ్ళు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి గారు కావచ్చు, భూమన కరుణాకర్ గారు కావచ్చు, అక్కడున్న వాళ్ళందరూ కూడా వేరే మతస్థులు. అంటే కే అంటే కనీసం అక్కడ ఎలాంటి కృతులు జరుగుతాయి, ఏం జరుగుతాయి అని కూడా అవగాహన లేని వారికి ఈరోజు పదవులు కట్టబెడితే ఏం జరుగుద్ది అన్నదానికి సినిమా మేలుకోమని వెంకటేశ్వర స్వామి చెప్తున్నారని అనుకోవచ్చా?
వెంకటేశ్వర స్వామి క్లియర్గా మనకి ఎన్నోసార్లు హింట్స్ ఇస్తాడమ్మా చాలా రకాలుగా. ఇప్పుడు గోవిందరాజ స్వామి గుడి క్రింద అదంతా పవిత్ర ప్రదేశం, తిరుపతి పైన క్రింద అమ్మవారి పద్మావతి అమ్మవారు ఇంతకుముందు చెప్పింది, నేను వెళ్ళి ఫైట్ చేస్తే జీవో పాస్ చేశారు.
అవును, అవును,
అక్కడ ఇన్ని మీటర్ల వరకు ఇంత ప్రదేశం వరకు ఎటువంటి మాంసం కొట్లు ఉండవు అని జీవో గురించి ఫైట్ చేశాను అప్పుడు నేను. తర్వాత తాపడం సంస్థల హిందూ సంస్థ వెళ్ళి ఫైట్ చేశారు. బంగారు మొత్తం సబ్ కాంట్రాక్ట్ ముస్లింకి ఇచ్చారు. ఆ సబ్ కాంట్రాక్ట్ ఇచ్చిన ముస్లింని రెడ్ హ్యాండెడ్గా లోపల పట్టుకున్నాం మేము. అధికారులు అందరూ వచ్చారు, పెద్ద ఫైట్ అయింది. చూస్తే ఆ పైన మొత్తం రాగి రేకులు, దానిపైన పెయింటింగ్, పెయింటింగ్ గోల్డ్, గోల్డ్ తాపడం కదా పెట్టాలి, గోల్డ్ పెయింటింగ్, గోల్డ్ తాపడాలు కొన్ని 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 దగ్గర ప్లేసుల్లో పెట్టి కొన్ని ప్రదేశాల్లో మొత్తం అంతా పెయింట్ కూడా చేశారు. అంటే ఈ బంగారం అంతా ఎటుపోయింది, ఎవరు తిన్నారు, ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇదంతా చేస్తున్నారు. ఇదొక ఇదొక రకమైన మోసం. ఇన్ని రకాలుగా చూసిన వెంటనే అక్కడ ఏమైంది, పెద్ద చెట్టు ఉండేది, పెద్దది మహావృక్షం, కాలిపోయింది నిలువున బూడిద, షాపు దగ్ధమైంది, ఏనుగు చనిపోయింది. అన్నీ మీకు హింట్స్ కావా స్వామి ఇచ్చేవి? తప్పులు జరుగుతున్నాయి తప్పులు జరుగుతున్నాయని మేము వెళ్తే కాదు కాదని మా మీద రివర్స్ అయ్యారు. అక్కడ ఏం జరిగింది?
ఏం జరిగింది? మంత్స్ కూడా కాకుండానే అవన్నీ జరిగాయి, కాలిపోవడాలు. అంటే తిరుపతిలో ప్రదేశాలు ప్రతీది పవిత్రమైన ప్రదేశం అది. పైన స్వామి ఉన్న ఆ చుట్టుపక్కల అలివేలు మంగాపురం, శ్రీనివాస మంగాపురం ఇవన్నీ కూడా పవిత్రమైన ప్రదేశం. సో ఎక్కడ చూసినా అక్కడ పవిత్రతకే తావివ్వాలి. అలాంటి ప్రదేశంలో భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీరు చెప్పిన ఎవరైతే వైవి సుబ్బారెడ్డి గారు, ఈ థామస్ లాంటి వాళ్ళ కాంట్రాక్టు, ఇంకొక ఆయన ఎవరు ముస్లిం పేరుంది,
జీడిపప్పు లాంటి అంటే డ్రై ఫ్రూట్స్ సప్లై.
జీడిపప్పు జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ సప్లై ఆయన, డ్రై ఫ్రూట్ పప్పు, కిస్మిస్ ఇవన్నీ ఆయన సప్లై చేస్తాడు.
అవును.
సో వీళ్ళందరూ ఇచ్చి వీళ్ళందరినీ ఉద్యోగాల్లో పెట్టి అన్య మతస్థులకి తిరుపతిలో ఏం పని? మన హిందువులు లేరా? మన ఐఏఎస్ ఆఫీసర్లు లేరా? మన మన వాళ్ళందరూ చాలా భక్తులు లేరా? ఎంతోమంది కోట్ల కోట్ల విరాళాలు ఇచ్చిన దాతలు లేరా? వాళ్ళందరినీ తీసుకొచ్చి మీరు నియమించవచ్చు కదా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా, సేవ చేసుకుంటారు స్వామికి. వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టండి అంటే ఇంకా అవసరం అయితే ఇంకొక ఐదు వందలు వేసి ఖర్చు పెట్టి స్వామికి మంచి కైంకర్యాలు చేస్తారు. వీళ్ళు నువ్వు వెయ్యి రూపాయలు కైంకర్యం చేయంటే రెండు వందలు చేసి ఎనిమిది వందలు మింగేస్తారు. ఇది ఎందుకంటే వాళ్ళకి పూజల గురించి పెద్దగా అవసరం లేదు, అవగాహన లేదు, అవసరం లేదు వాళ్ళకి. దేవుడు ఏమైనా వచ్చి తింటాడా, చేస్తాడా, మేమేగా తినేది, మీరేగా తినేది, ఇట్లా మాట్లాడే నాస్తికులు ఉంటారు కొంతమంది. వాళ్ళందరికీ లేకపోతే పరమతస్తులను తీసుకొచ్చి పెడితే వాళ్ళకి ఆ భక్తి లేనప్పుడు ఏదో జనాల కోసం పదవుల కోసం నమస్కారం పెట్టడం తప్ప మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని ప్రసాదం తింటారండి వాళ్ళు? చెప్పమానండి, వాళ్ళ గుండె మీద చేసుకొని ఎవ్వరూ చేయరు. కొంతమంది చేస్తారేమో అందులో, అది కూడా భక్తుల కోసం, వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళు చేయరు. మా ఆవిడ క్రిస్టియన్ కాదండి, మా ఆవిడ హిందూ, నేను మాత్రం క్రిస్టియన్. సో ఆవిడ నేను ఇబ్బంది పెట్టను, కానీ నేను మాత్రం క్రిస్టియానిటీని పాటిస్తాను. అందుకే అక్కడ సిలువ టైప్లో కలసాలు వేయిస్తాం, అక్కడ అన్యమత ప్రచార సాధనాలైనటువంటి టిక్ టిక్కెట్ల పైన వెనకాల మేము వాక్యాలు రాయిపిస్తాం, ఇవన్నీ చేపిస్తాం మేము. ఇవన్నీ మా హక్కు కదా, ఎందుకంటే మేము కదా పదవిలో ఉన్నాం, మాకు కదా ఉంది అధికారం. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు, సర్వ సర్వనాశనం అంటే ఇంకా దానికి చెప్పడానికి కడుపు తరుక్కుపోతుంది, గుండె బరువెక్కిపోతుంది తిరుపతి గురించి మాట్లాడితే. ఒక్కొక్కరిని నిజంగా ఎవరైతే అంటారో నెయ్యి సప్లయర్ని కానీ ఇంకొకరిని కానీ ఇంకొకరిని కానీ మొత్తం హిందువులు అందరూ వదిలితే
జ్యూస్ కేవలం లడ్డు సంబంధించిన అవినీతి అనే ఇవి మాత్రమే బయటకు వచ్చాయి. కానీ ఇంకా తిరుపతిలో ఏమేమి జరుగుంటాయి?
గురించి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది ఉన్నాయో అన్ని అవి బయటకు వస్తాయి. అలిపిరి దగ్గర నుంచి మీరు వెళ్తూ మాంసాలు దారాలు దారాలు పెట్టి తెలుసా, ఆ చుట్టుపక్కల సందులోకి మీరు వెళితే లోపల స్మెల్ చచ్చిపోతాం. ఆ పక్క నుంచి ఒక రోజు సండేనో ఏదో ఒక రోజు పెడతారు, శుక్రవారమో వెళుతూ దారిలో మొత్తం ఎంక్వైరీ. ఇక్కడ లడ్డు కోసం ఇప్పుడు బయటకు వచ్చి అంటే వెళ్ళే దారిలో అది తెలీదా మీరు ఊరుకుంటారా? అది ఊరే ఏమైనా ఊరు బయట చేసుకోవాల్సింది ఇలాంటివన్నీ మీరు మీరు తింటారు, మీరు ఏమేం చేస్తారు మాకు పడదు అవన్నీ. మేము అడిగితేనేమో మీరు మీరు ఎలా ఇది తింటారు అది మేము తింటాం అని ఏదో రివర్స్లో మాట్లాడతారు. అయినా సరే వాళ్ళకేమి మంచి జరగదు. మేము ఖచ్చితంగా చట్టం వచ్చిన రోజు అందరికీ సరి సరిగ్గా ఉంటుంది. సో ఇప్పుడు తిరుపతి వెళ్తున్నప్పుడు స్వామిని చూద్దామని వెళ్తుంటే పక్కన గోమాతను కోసేసి అట్లా దారాలుగా పెడితే మనసంతా ఎట్లా అయిపోద్దామో. వెళ్తున్నప్పుడు మనసు మనసు అంత ఉంటుందా? ఆవు పాలు కదా గోవిందునికి అక్కడ తిరుపతి కొండపైన వచ్చి ఆవు కదా పాలు ఇస్తుంటేనే కదా ఆయన వచ్చి కొట్టాడు ఆ కాపరి, ఆ గొల్ల ఆయన కొడితేనే కదా ఇప్పుడు ఆ పాల తాగాడు. ఆ పాలు లోపల ఎవరు ఉన్నాయి, పుట్టలో ఎందుకు వేస్తున్నావు అంటేనే కదా ఆ అక్కడ స్వామికి పాలు ఇస్తున్నట్టుగా ఉంటే అప్పుడు పుట్టలోంచి బయటకు వస్తే దెబ్బతో ఆ దెబ్బ తగిలిన స్వామిని కదా, అది కదా మనకు చరిత్ర, వెంకటేశ్వర స్వామి చరిత్ర. అందుకే ఇప్పటికి కూడా సన్నిధి గొల్ల గొల్ల వాళ్ళకే మొదటి దర్శనం, అంటే మా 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 యాదవులకే దర్శనం మొదటి దర్శనం.
అవును, ఖచ్చితంగా. అవును.
అంటే నేను గర్వంగా చెప్పుకుంటా వెంకటేశ్వర స్వామి మా వాళ్ళకే అని. అంటే మేము అంత పిచ్చిగా స్వామిని వేడుకుంటాం, స్వామిని కోరుకుంటాం, స్వామిని దర్శిస్తాం, స్వామిని సేవిస్తాం. ఇదా మీరు చేస్తున్న, ఇది పాలకుల రూపంలో ఉన్నాయి, ఇదా మీరు చేస్తున్న మీ పైత్యాన్ని మా పైన రుద్దుతారా? మీ తాలూకా దందా కోసం, మీ డబ్బు ధనార్జన కోసం భక్తుల మనోభావాలతో ఆడతారా? మీరు పిచ్చి పిచ్చిగా మీరు సంపాదన సంపాదించుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. దేవుడితో ఆటలా ఏమైనా చూస్తాడా? ఇప్పుడు అధికారం దించాడు అంటే ఎవ్వరు దేవుడితో ఆడినా వెంకటేశ్వర స్వామితో ఒక్కళ్ళు బాగుపడలేదమ్మా. ఈ కాంట్రాక్టర్ కానీ దీనికి అధికారం ఎవరైతే ఎవరైతే పర్మిషన్ వాళ్ళందరూ ఆ థామస్ అనే వాడికి పర్మిషన్ ఇచ్చిన ఏ అధికారి ఉన్నారో అతను ముందు నుండి వెనక నుండి ఎవరు నడిపించారో అందరికీ చుట్టుకుంటుంది పాపం. పక్కాగా చెప్తున్నా, పక్కాగా. ఇంకా చాలా ఉన్నాయి దందాలు. పైన వాటర్ బాటిల్ దందా మొన్నటిదాకా అది బయట పెట్టి ఏంటమ్మా, తాగేసిన నీళ్లు తాగేసి వాటర్ గాజు గ్లాసులు ఇవ్వాలట, గాజు గ్లాసులే ఉండాలట. ఆ వాటర్ బాటిల్స్ పైన తాగేసిన వెంటనే వాళ్ళకి అది మళ్ళీ తాగిన తర్వాత వెనక్కిస్తే పది రూపాయలు వెనక్కిస్తారు, ముప్పై రూపాయలు యాభై రూపాయలు అది.
అవును.
సో వీడు తాగిన తర్వాత వీడు కడిగాడో లేదు ఎవడికి తెలుస్తుంది? ఎంగిల్ దానిలో మళ్ళీ నీకు పెట్టేశారు ఎవరికి తెలుస్తుంది? మనం చూడం. అంటే మన ఎంగిల్ ఇంకోడు, ఎవడో ఎంగిల్ మనం, అంతే కదా. ఇలాంటి పరిస్థితి అదొకటి చేశారు. నెక్స్ట్ అన్నం ఒకసారి రాధా మనోహర స్వామి వెళ్ళి అక్కడ గట్టిగా ఫైట్ చేశారు. ఏంటి పురుగుల అన్నంలాగా మొత్తం ఒక రకంగా మతకం. ఏం టీటీడీకి డబ్బులు లేవు, టీటీడీలో డబ్బులు లేవా? భక్తులు అన్నదానం కోసం ఎన్నెన్ని కోట్లు ఇస్తున్నారు రోజు. మీకు కోటి స్వామికి వస్తుంది, స్వామి అన్నం పెట్టలేడు అందరికీ.
పెట్టగలిగే స్థితిలో లేడా స్వామి? పెడతాడు, పెడతాడు కూడా. కలియుగం అంతం వరకు కూడా ఆయన ఎంతవరకైనా ఎంతమందికైనా పెట్టగలిగే శక్తి ఎవరికి ఉందని వెంకటేశ్వర స్వామి. సో అంత అంత ధనవంతుడైన వెంకటేశ్వర స్వామి ఆయన కుబేరుడు అప్పు కట్టడానికి తీసుకున్నా, ఎలా తీసుకున్నా, ఏ విధంగా తీసుకున్నా వెంకటేశ్వర స్వామి ధనవంతుడే కదా. ఆయనకు వచ్చే అన్నం ఆ డబ్బులతో అందరికీ భోజనం పెడుతున్నాడుగా, అన్నదాన ప్రభువే కదా. అలాంటప్పుడు మంచి నాసిరకం బియ్యం తెచ్చి వండుతారా మీరు? మంచి బియ్యం లేవా మీ దగ్గర? నాసిరకం బియ్యం పెట్టేస్తారా భక్తులకి? ఎన్ని అన్నదాన సత్రాలు ఉన్నాయి అక్కడ? సో అది కూడా ఒక ఇష్యూ అయింది, అదొక ఇష్యూ. అలాగే కాటేజెస్ బ్లాక్లో అందరికీ బ్లాక్ చేసేయటం ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలుగా చేస్తున్నారు. వెయ్యి రూపాయలు కట్టాల్సిన మూడు వేలు కట్టించుకునే రోజులు ఉన్నాయి. అంటే పదివేల రూపాయలు పదిహేను వేలు కూడా పలుకుతాయి సింగిల్. అంటే వాళ్ళకి ఒక ఇండిపెండెంట్ కాటేజెస్ ఇస్తే ఘోరంగా విషయం ప్రతి విషయం. పోనీ ఏమైనా ఫుడ్ మంచిది దొరుకుతుందా పైన, పోనీ ఏమైనా బయట హోటల్స్, పోనీ అక్కడ లోపల అన్నదానం కుదరలేదు వెళ్ళలేకపోయామంటే బయట ఫుడ్ కూడా వాళ్ళు తినాలి అంటే చుక్కలు కనిపించేట్టుగా ఉన్నాయి ఫుడ్లు రెస్టారెంట్స్ వాళ్ళు. ప్రతిదీ పాట, ప్రతిదీ వాళ్ళందరూ వాళ్ళు ఏదైనా బిజినెస్సే, ఆ బిజినెస్ వీళ్ళకి వాటా వాళ్ళు ఇస్తున్నారు, వాడిన వాళ్ళకి వాటా, భక్తులకి జేబులు లూట్ మొత్తం. లలితేశ్వర స్వామిని ఆ తిరుపతి కోల్పోయి భక్తులు మనోభావ తీసే పవిమెట్టిగా తగ్గిపోతుంది. ఇప్పుడు పాపం చేశారు వెధవలు చేశారు. వెంకటేశ్వర స్వామిని గుమ్మ గుమ్మ గుమ్మలాడే స్మెల్, పచ్చకర్పూరం వాసన, ఆ లడ్డు ఇంత సైజు ఉండేది ఒకప్పుడు, ఆ సైజు ఇలా ఉంటే చేయి పట్టేది కాదా అనేవారు కదా మా చిన్నప్పుడు.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. మన tirupati కొండపై ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో, ఈ ప్రసాదానికి సంబంధించి ఒక ఇష్యూ
చేయి పట్టే అట్లాంటి లడ్డు ఇప్పుడు ఇంత సైజు వచ్చింది, ఇంత సైజు నుంచి ఇంకా తగ్గిపోయేటట్టు కూడా ఉంది.
అయితే.